జర్రైనా సిగ్గుండాలి కదా, బుద్ధి ఉండాలి కదా. నీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చినటువంటి శాంక్షన్స్ ఏందో, జీవోలు ఏందో పట్టుకొని వచ్చి నువ్వు ఏ తారీఖు వచ్చే చూడు అని చెప్పేసి చూపి దమ్ముంటే. ఒక్కటంటే ఒక్కటి, ఏ ఒక్కటి కూడా ఈ రోజు వరకు తీసుకురాలి. తిట్టుకుంటున్న ఊళ్ళల్లా ఏదో అయితే అనుకుని ఏమరపాటో పొరపాటు మేము ఓటేసినాం. ఇంత దయనీయంగా దౌర్భాగ్యంగా మా బతుకులు తయారైతే అని చెప్పి మేము అనుకోలేదు. ఏ ఒక్కటి అంటే కూడా ఒక్కటి కూడా అమలయ్యేటువంటి పరిస్థితి లేదు. సూర్యాపేట జిల్లా ఇక్కడ మంత్రి ఉన్నాడు కదా ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సొంత ఊరు నిన్న ఆయన మాట్లాడాడు. నా సొంత ఊరు అప్పటికే గ్రూపులు బాగున్నాయని చెప్పి రాలే, కానీ ఇప్పుడు నేను వస్తా అని చెప్పేసి మాట్లాడాడు. వస్తే బాగానే ఉంది ఉత్తమాన, తప్పేం లేదు, రా, నీ సొంత ఊరికి వస్తే మంచిదే, కానీ సొంత ఊరికే పోదాం, నీ సొంత ఊరిలో రైతులు మాకు అందరికీ అయిందో అడుగుదాం. అయ్యింది అంటే నేను రాజకీయాలకి వెళ్ళి తప్పుకుంటా, ముక్కు నేలకు రాస్తా చెప్తున్నా నీకు కూడా. మరి కాలేదంటే నువ్వు మంత్రి పదవికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రజలకు క్షమాపణ కోరుతావు. ఈ ముగ్గురు తరపున కూడా ఈ మూడు ఊర్లకి ఎక్కడికైనా పోదాం మిస్టర్ రేవంత్ రెడ్డి, ఏ ఊరికైనా పోయి రైతు రుణమాఫీ గురించి, రైతు బంధు గురించి, కళ్యాణ లక్ష్మి చెక్కుల గురించి దాదాపు ఏడాదిన్నర కావచ్చు కళ్యాణ లక్ష్మి చెక్కులు రాక. ఇప్పుడే చెప్తున్నా మా ఉపలయ కూడా, మా బిడ్డలు కూడా ఏడాదిన్నర అవుతుందన్న నాకు కూడా రాలే అని చెప్పి మా మండలపాటి అధ్యక్షుడు. నేను రైతు రుణమాఫీ ఈ ఊర్లలో ఎట్లయిందని చెప్పేసి లెక్కలు తీసుకుంటుంటే, కాగితాలు మొత్తం పేరుతో సహా తెచ్చుకుంటుంటే మా మండలపాటి అధ్యక్షుడు అందరూ చెప్తున్నారు, మా ప్రభాకర్ రెడ్డి గారు నాకు రాలేదన్నాడు, మా ఉప్పలయ్య గారు నాకు రాలేదన్నారు, మా సోమేష్ గారు నాకు రాలేదన్నారు. అరే ఇదేంటో నిజంగా వాళ్ళకి రాలేదంటే ఎవరికి రాలేదు అంటే మరి బీఆర్ఎస్ పార్టీ మండలపాటి అధ్యక్షుడు కాబట్టి మీకు రాలేదేమో అంటే లేదన్నా చాలా మందికి రాలే ఊర్లల్లో, ఎంత చూసినా కూడా 50% ఎక్కువ కాలే అంటే. మరి రైతు సంక్షేమ ప్రభుత్వం కదా మిస్టర్ రేవంత్ రెడ్డి, రైతుల మీద ప్రేమ ఉంది కదా నీకు, మరి ఈ మూడు ఊర్లలో ఏ ఊరికి పోదామో చెప్పు. ఒకవేళ అది కాలేదు అంటే రేపు సభ సాక్షిగా తుంగతుర్తి నియోజకవర్గంలో తిరుమలగిరిలో రైతాంగానికి క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాసి నేను చేయలేకపోయినా నన్ను క్షమించనని చెప్పేసి వేడుకో. కాబట్టి తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు, చైతన్యవంతమైనటువంటి గడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తిరుగుబాటు చేసే దానికి మేము బాధ్యులం కాదు. ఆలోచించుకో. తుంగతుర్తి నియోజకవర్గం అడుగుపెట్టే ముందు మా నియోజకవర్గానికి ఏం చేస్తావు, ఏం చేయగలుగుతావో ఆలోచించుకో. ఆడ గుంపు మీద చేత చేసుకుంటా ఏది పడుతుంది మాట్లాడతా పోతా అంటే ఎవరు ఊరుకోవడానికి సిద్ధంగా లేరు. నేను వేరే దిక్కు కూడా అంటే నేను మళ్ళీ ఒకసారి స్పష్టం చేస్తాను, మీకు రిపీట్ చేసేది అనిపించినా వేరే దగ్గర కూడా వద్దు. మీ శాసనసభ్యుని సొంత ఊరు, మీ పార్లమెంట్ సభ్యుని సొంత ఊరు, మీ మంత్రి యొక్క సొంత ఊరు, ఈ మూడు ఊర్లలో ఎక్కడికైనా పోదాం, నువ్వే తీర్మానం చేయి, నువ్వే చెప్పు, నేను వస్తా, లేకపోతే ఎవరు రావాలో చెప్పు, అధికారులను తీసుకొని రా. అయ్యింది అంటే ఏం చేయాలో చెప్పు, నేను రెడీగా ఉన్నా. కాలేదంటే ఏం చేయాలో నేను చెప్తూ, నువ్వు రెడీగా ఉన్నావా చెప్పు, సింపుల్.